నమ శివాయ, శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి, నెరవేరితే. ఓకే అండి, ఇప్పుడు మీ పర్సన్ ఈవెనింగ్ thoughts and లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మరి మనం ఇంకా డ్యూటీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా కంటెంట్లు అంటే ఒకవేళ మీరు టైప్ చేయండి, నేను ఆ కంటెంట్ల మీద చేస్తాను. ఇంకా ఇప్పుడు లేట్ నైట్లో ఈవినింగ్లో అని తీసుకున్నానండి. ఓకే, మీ పర్సన్ నేమ్ అనుకోండి, మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. మీ ముందుకు వచ్చిందంటే అది మీకు కనెక్ట్ అవుతుంది అన్నట్లే లెక్క. ఓకే, కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి. ఒకవేళ నిజమా కాదా అంటే నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మంచిగా 333కి 5 క్వశ్చన్స్ అండి. బోనస్గా ఒక క్వశ్చన్ కూడా చెప్తాను. మళ్ళీ లా ఆఫ్ అట్రాక్షన్ అఫర్మేషన్స్ చెప్తానండి. ఓకే అండి, thank you so much. మనం రీడింగ్లోకి వెళ్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారు కదా, మనం రీడింగ్లోకి వెళ్దాం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 10 of swords. ఏమైందండి మీ పర్సన్కి? Evening thoughts, 5 of pentacles, late night strength, evening, queen of swords, late night, the empress, 5 of cups, judgement, late నైట్లో ఓ the devil, king of pentacles, knight of pentacles, the emperor, Three of cups late నైట్లో. మొత్తం మీద ఏంటోనండి రీడింగ్ మళ్ళీ ఎవరిదో ఏంటి, మళ్ళా ఈ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి, the devil ఏంటి, ఎంపరర్ ఏ విషయంలో అలా ఉన్నారు, ఏ విషయంలో స్ట్రెంత్ అవుతా ఉన్నారు చూద్దామండి. ఎందుకు ఈవినింగ్లో చాలా సాడ్గా ఉన్నారు మీ పర్సన్ మీ గురించి, ఎందుకు అలా ఉన్నారో చెప్పండి యూనివర్స్, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు ఏంటో. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు క్వీన్ ఆఫ్ కప్స్ అండి. క్వీన్ ఆఫ్ వాండ్స్కి ఏంటంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. జస్టిస్, ఓకే అండి. The devil ఏంటి? ఓకే అండి. ఎంపరర్ ఏ విషయంలో, ఓకే, ఏ విషయంలో ఎదురు చూస్తున్నారు? ఓకే అండి. ఏం మాట్లాడుకుంటున్నారు? ఓకే, మరి ఏ విషయంలో స్ట్రెంత్ అవుతున్నారు లేట్ నైట్లో? అయ్యో రామా, విషయం ఏంటి? ఓకే, దేని గురించి చూస్తున్నారు? ఓకే అండి, మనకు చాలా బాగా వచ్చింది రీడింగు. ఏందో మరి ఎవరి ఎనర్జీసో నాకు బాధ అనిపిస్తుంది. <laughs> ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మొత్తం మీద మీ మధ్యలో ఏదో చాలా ఈవినింగ్ టైంలో చాలా లో ఎనర్జీలో ఉంది. మీరు మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి రాలేకపోతున్నందుకు, మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేకపోతున్నందుకు బాధపడుతున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. బాటమ్ ఆఫ్ the డెక్ని చూస్తే ఎందుకంత అలా బాధపడుతూ ఉన్నారు? క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఎలా బయటపడాలి అని చెప్పేసి ఏదో ఒక ఆఫర్ తోటి మేము మీకైతే కలవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి కంపల్సరీ ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఏదైనా మీ మధ్యలో ఇష్యూ జరిగి ఉంటే ఆ ఇష్యూ పట్ల మీకు న్యాయం చేయాలి, జస్టిస్ మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. ఇంకా the devil, మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్ వల్ల మీరు ఇలా హ్యాపీగా ఉండేవాళ్ళు సాడ్గా మారిపోయారంట. మనకి ఈడ ఫైవ్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది కదా. ఈ ఫైవ్ ఆఫ్ కప్స్కి ఏంటంటే గతంలో మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చినందుకు, థర్డ్ పర్సన్ చేసినటువంటి బ్లాక్ మ్యాజిక్కా, లేదంటే గొడవలా, లేదంటే మనస్పర్ధలా, ఏదో ఒక విధంగా మీ మధ్యలో వచ్చిన థర్డ్ పర్సన్స్ వల్ల మీరు చాలా సాడ్ ఎనర్జీకి వెళ్ళారు. కానీ మీకు గుర్తుకొచ్చి మళ్ళీ మీకు జస్టిస్, న్యాయపరంగా మీరు ఉన్నారు, మీకు న్యాయం చేయాలి అనుకుంటున్నారు. థర్డ్ పర్సన్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ థర్డ్ పర్సన్కి బెనిఫిట్స్ జరిగాయి, మీకు జరగలేదు, మీకు అన్ని విధాలుగా నష్టమే జరిగింది అన్నట్లు ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ డెవిల్ లాంటి పర్సన్స్ రావడం వల్ల మీ మధ్య రిలేషన్ కానీ ఇంకేదైనా ఫైనాన్షియల్ కానీ అట్లా కొంత స్ట్రగుల్ అయితే జరిగిందంట మీకు. మీ పర్సన్ ఈవెనింగ్ థాట్స్లో ఎంపరర్గా ఉన్నారు అంటే బయటికి చూడనీకి మాత్రం అట్లా ఉన్నారు, కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారంటండి. వాళ్ళు కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండి చూస్తే మీకోసం ఎదురు చూస్తున్నారు, మిమ్మల్ని మీ దగ్గరికి రావడానికి కూడా చూస్తూ ఉన్నారండి వాళ్ళు. కంపల్సరీ ఎలా రావాలి అన్నట్లు, ఎలా ఉన్నారు, ఏంటి సిచ్యువేషన్ అన్నట్లు కూడా వేరే వాళ్ళతోటి ఆరా తీసి తెలుసుకుంటున్నట్లు కూడా ఇక్కడ అనిపిస్తుందండి. మొత్తం మీద మీ దగ్గరకు వస్తే లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీ మధ్యలో ఇప్పుడు జరిగినటువంటి ఈ సిచ్యువేషన్కి ఈ డెవిల్ లాంటి అంటే మీకు ఏదైనా సాడ్ ఎనర్జీ మీ ఇద్దరి మధ్యలో వచ్చి ఉంటే వాళ్ళకి కానీ మీకు కానీ హెల్త్ ఇష్యూ వచ్చినట్లు కూడా పర్టికులర్గా తెలుస్తుంది. హెల్త్ ఇష్యూస్ మాకేం లేవు అంటే లో ఎనర్జీలో ఉన్నారు మీ రిలేషన్లో అని చెప్పేసి తీసుకోవచ్చండి. ఈడ మరి స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు, మీ దగ్గర ఉంటే బ్రైట్ లైఫ్ ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఫైనల్గా ఆ విషయం గురించి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. మరి ఇంకా క్లారిఫికేషన్లో తీస్తే వాళ్ళు ఏ విషయంలో అంటే మీరు గుర్తించేసరికి చాలా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వాళ్ళకైతే మీ ఆలోచనలతోటి ఇలా బందీ అయిపోతున్నారంట. ఆ విషయం గురించి స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. 24x7 వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీ దేన్ని చూస్తూ ఉన్నారంటే మీ దగ్గరికి వాళ్ళ లైఫ్ వేరే థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి ఉంటే అవన్నీ అక్కడ థర్డ్ పర్సన్ దగ్గర ఏమీ లేవు, మీ దగ్గర రావాలి తిరిగి అని చెప్పేసి వాళ్ళైతే 24x7 చూస్తూ ఉన్నారు. ఎందుకు నాకు బాధ అనిపిస్తుందండి మీది ఈ అంటే ఈ డెవిల్ రావడము అసలు 10 ఆఫ్ స్వార్డ్స్, ఈడ 8 ఆఫ్ స్వార్డ్స్, ఎవరితో ఈ రీడింగ్. The empress, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ రాజు రాణిలాగా చూసుకుంటున్నారు. మీ దగ్గర ఉంటే జడ్జిమెంట్, ఈడ జస్టిస్ న్యాయం చేయాలి, మీ దగ్గర ఉంటే జడ్జిమెంటు చాలా బాగా మీరు దైవాంశ సంభూతిలాగా మిమ్మల్ని భావించవచ్చు. లేదంటే యూనివర్స్కి వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు అనుకోవచ్చు, లేదంటే యూనివర్స్ కలిపినటువంటి బంధం అనుకోవచ్చు, స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి రిలేషను, మీరు ఏదో టెంపుల్ దగ్గర కలిసినటువంటిదా ఇలా కూడా అనుకోవచ్చు. లేదనంటే ఇవన్నీ ఏవి కాదనంటే జడ్జిమెంట్ మీ దగ్గర ఉంటే చాలా మంచిగా ఉంటుంది అన్నట్లు అనుకుంటూ ఉన్నారు. అందుకనే సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ ఈడ అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్. ఓకేనండి, మీ దగ్గరకు వచ్చి వాళ్ళు మొత్తం మీద హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీకు క్వీన్ ఆఫ్ కప్స్. చాలా మంచిగా ప్రేమ, అభిమానం, గౌరవం మీరు ఇచ్చింది మీకు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉన్నారు. లోపల బాధపడుతూ ఉన్నారు. థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఉంటే అక్కడ ఆ సిచ్యువేషన్ని మీ దగ్గరికి రాలేక, అక్కడ ఉండలేక, ఆ విషయాన్ని మీకు చెప్పలేక, వాళ్ళతోటి ఉండలేక ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ లోపల బాధపడుతూ ఉన్నారు. అది డెత్ అంట. ఆ విషయం ఇంకా ఇక్కడి నుంచి వదిలేసి ఇక ఈ విషయం కూడా డెత్తే మనకి, అంటే లో ఎనర్జీ డెత్. ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి మీకు ఈ స్ట్రగుల్స్ ఏంటి అంటే మీరు ఒక హోదాలో ఉండేటువంటి వ్యక్తులు, మీరు చెప్తే ఒకరు వినేటువంటి స్థాయిలో మీరు ఉండేటువంటి వాళ్ళు, ఈ స్ట్రగుల్స్ ఏంటి, తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం అండి. ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇదండి రీడింగు. మరి మీరు లో ఎనర్జీకి తెలుసుకోనికి మాత్రమే మీ పర్సన్ ఇలా ఉన్నారో లేదో తెలియదు, మీరు ఇలా ఉన్నారో లేదో తెలియదు. ఒకవేళ మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. ఒకవేళ ఇలానే ఉంటే మా పర్సన్ అతి తొందరలో మారి నాకు ఈ రీడింగ్ విధంగానే, నా ముందుకు వచ్చిన ఈ రీడింగ్ విధంగానే మా పర్సన్ మారి ఆ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఆ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి రిమూవ్ అయ్యి నా లైఫ్లోకి వచ్చి మేము చాలా హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. చూసారా రొమాన్స్? ఓకే అండి, చూసారు కదా, బాటమ్ ఆఫ్ the డెక్కే టోటల్గా రొమాన్స్ అంటే హ్యాపీ. యువర్స్ రెడీ, మీరంటే రెడీ ఉండండి అండి. Thank you so much. నేను కూడా బాధపడ్డాను, అందుకనే చెప్తుంది. ఇంప్రూవింగ్ హెల్త్ అండి, మనకు bottom of the deck 10 of swords వచ్చింది కదా. ఇంప్రూవింగ్ హెల్త్, వాళ్ళ నుంచి ఈ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి మీకు ఏమైనా బ్లాక్ మ్యాజిక్లు అలా జరిగి అంటే హెల్త్ చక్కబరుచుకోండి అని చెప్తున్నారు యూనివర్స్ మీకు. There is something బెటర్గా ఉండబోతుంది మీకు ఇంకా అని చెప్తున్నారండి. మీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందంట.
రికవరీ అంటే కాండి, ఎప్పుడు రికవరీ రికవరీ. ఓకే అండి. అంటే మీరు చాలా సాడ్ ఎనర్జీగా వీడియోలని చూస్తున్నారో ఏమో, చాలా బాధపడుతున్నట్లున్నారు. అంటే హానెస్ట్గా ఉండేటువంటి వాళ్ళదే ఇలా వస్తుందండి రీడింగు. మొత్తం మీద ఈ రీడింగ్ అదండి. ఆర్భాటంగా ఎన్నెన్ని కార్డ్స్ చూపించినా టోటలీ అర్థాలు ఒకటే ఉంటాయి నాకు తెలిసిన కాడికి. మనకు కావాల్సినటువంటి మ్యాటర్ కావాలి. ఊకే ఇగ్నోర్ చేశారు, యాక్సెప్టింగ్ చేశారు, ఇవన్నీ కాదు. ఏదో క్లియర్ కట్గా 2-3 మాటలతోటి మనం చెప్పేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మీరు చాలా బిజీ పర్సన్స్, మీకు కావాల్సింది మీరు వినాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మాటలు కూడా మీరు వింటే వినొచ్చు, లేదంటే కట్టిపడేసిపోవచ్చు. అంటే మీకు కావాల్సిన సమాచారం మీకు తొందరగా నా కాడికి రుకనపల్లి అవి ఇవి చెప్పడానికే మీకు లేట్ అవుతుందేమో అనుకుంటాను. అంటే ఓన్లీ కట్టే కుట్టే తెచ్చే అంతవరకే మన రీడింగ్లలో ఉంటుంది. మీరు ఏ వీడియోలలోనైనా చూసుకోండి, మ్యాటర్ వరకే ఉంటుంది. ఆ తర్వాత ఎక్స్ట్రా ఏముండదు. ఉంటే law of attraction suggestions guidance ఉంటుంది. రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు చాలా ఫోన్లు చేస్తారు. అవన్నీ ఫోన్లు ఇవన్నీ బయటికి నేనేం చెప్పనండి, ఎందుకంటే వాళ్ళేదో స్ట్రగుల్స్ తోటి తీసుకుంటారు. వాళ్ళే హ్యాపీగా ఫీల్ అయ్యారా చాలు, thank you universe అనుకుంటాను. మీరు కూడా ఈ వీడియో రకంగా మీ పర్సన్ మీరు మారొచ్చి మీరు హ్యాపీగా ఉండాలని, ఈ వీడియో చూసినందుకు మీ టైం వేస్ట్ కాకుండా మీకు మంచి బెనిఫిట్స్ అంటే ఒక పాజిటివిటీ మీకు మీ పర్సన్కి రావాలి ఈ రీడింగ్లో లాగానే అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి తప్పకుండా ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకవేళ మనము పెండులం రీడింగ్ చూద్దామండి, మీకు టైం ఉంటే చూడండి, లేదంటే వదిలేసేయండి. ఇక్కడ నుంచి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. పెండులం రీడింగ్ చాలా రోజులే చేద్దాం అనుకుంటాను, కానీ వచ్చేసరికి రీడింగ్లు ఉంటాయండి. మార్నింగ్ ఏమో టైం అవుతుంటుంది స్కూల్కి. ఓకే అండి, మనకి రీడింగ్ విధంగా మీ పర్సన్ నిజంగా మారి మీ దగ్గరికి వస్తారా చెప్పండి పెండులం గారు. ఏం రౌండ్ అండ్ రౌండ్ వేయకుండా ఎస్ అని చెప్తుంది. సరే, మీరు ఇంకా కొత్త ఏంటంటే మీరు క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. 3 క్వశ్చన్స్ అడుగుతాను, ఫస్ట్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి ప్లీజ్. పెండులం గారు, చూసే మా వ్యూవర్స్ ఒక క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నారు, మరి దానికి ఎస్ are no.
క్వశ్చన్ తొందరగా సెలెక్ట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రీడింగ్లో విధంగానే అంటే టక్కున చూపించింది. క్వశ్చన్ క్లారిటీగా సెలెక్ట్ చేసుకోండి ప్లీజ్. తిరగకుండా చూపిస్తుందండి. ఎస్ are no చూపించండి పెండులం. నో చూపిస్తుందండి. తిరిగి తిరిగి నో చూపిస్తుంది. ఫోన్ కాల్ ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ యొక్క ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ are no చెప్పండి. నో చూపిస్తున్నారండి. సరే, next question. Yes or no చెప్పండి పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్కి. ఎస్ చెప్తున్నారండి. సరే, థర్డ్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. ఎస్ అండి. ఓకే అండి, థర్డ్ క్వశ్చన్. ఫస్ట్ అడిగిన క్వశ్చన్ మళ్ళీ అడగండి అండి. ఫస్ట్ ఏ క్వశ్చన్ అడిగిండ్రు మళ్ళీ అడగండి. ఏం అడిగారండి? ఎవరు అడిగారు?